పదేండ్లలో కేసీఆర్ తెలంగాణను దోపిడీ చేసిండు, నేడు కాంగ్రెస్ దోపిడీ చేస్తుందని గోవా సీఎం ప్రమోద్ సావంత్ ఘాటుగా విమర్శించారు. మెదక్ పట్టణంలోని సాయి బాలాజీ గార్డెన్ నుండి రామ్దాస్ చౌరస్తా వరకు బీజేపీ భారీ ర్యాలీ నిర్వహించింది. ఈ ర్యాలీలో గోవా సీఎం ప్రమోద్ సావంత్, రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి, మెదక్ బీజేపీ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావు, జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గోవా సీఎం ప్రమోద్ సావంత్ మాట్లాడుతూ తెలంగాణలో జరిగిన అభివృద్ధి అంతా కేంద్రం నిధులతో జరిగిందని, తెలంగాణలో ఇండ్లు, మరుగుదొడ్లు, రైతు కల్లాలు మోడీ ఇచ్చినవే అన్నారు. వికసిత్ భారత్ వికసిత్ తెలంగాణ కోసం బీజేపీని గెలిపించాలన్నారు. తెలంగాణకు వచ్చిన విద్యా సంస్థల్ని హరీష్ సిద్దిపేటకు తరలించారన్నారు. హామీలు నెరవేర్చని కాంగ్రెస్ ని ఇంటికి పంపాలన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక బీజేపీ నినాదమన్నారు.
100 రోజుల్లో చేస్తామని గ్యారెంటీ ఇచ్చారు కదా, ఏమైంది రేవంత్ రెడ్డి? ఈరోజు మనం చేస్తా ఉన్నాను, ఎకరానికి 15,000 ఇస్తా ఉన్నావు కదా, 100 రోజుల్లో ఏమైంది చెప్పాలి. ఇంకొక మాట అన్నాడు, ఓ రైతులారా, మీరు పొరపాటున రుణం తీసుకోకపోతే వెంటనే వెళ్లి బ్యాంకులో 2 లక్షలు తెచ్చుకోండి. ఓ రైతులారా, మీరు పొరపాటు ఈరోజు రైతులు ప్రైవేటు అప్పులు తీసుకోవాలి. కేసీఆర్ కూతురు తెలంగాణ ప్రజల పరువు తీసింది, మహిళల పరువు తీశారు. ఢిల్లీకి వెళ్ళి ఎవరు వ్యాపారం చేయమన్నారు? ఆమె మీద అక్రమ కేసులు పెట్టారు. భారతీయ జనతా పార్టీ వాళ్ళ కుటుంబం మీద అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు. దర్యాప్తు జరిగింది ఢిల్లీ ప్రభుత్వం మీద. ఢిల్లీ ప్రభుత్వం మీద దర్యాప్తు చేస్తే తీగ లాగితే డొంక కదిలినట్టు మధ్యలో ఈమె తగిలింది. ఆమె కోసం దర్యాప్తు చేయలేదు. కానీ ఈరోజు భారతీయ జనతా పార్టీ మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ టిఆర్ఎస్ పార్టీ ఈరోజు మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి గారు చెప్పడం జరిగింది, అవినీతి పరులు ఎవరైనా ఎంత పెద్దవాళ్ళైనా వాళ్ళకి ఏ అడ్రస్ ఎక్కడ ఉంటుంది? టిఆర్ జైలు కానీ చెర్లపల్లి జైలు కానీ ఉంటుంది. ఎవరిని వదిలే ప్రసక్తి లేదు. ప్రజల ధనాన్ని దోచుకున్నటువంటి వాళ్ళు, ప్రజల రక్తాన్ని తాగినటువంటి వాళ్ళు, ప్రజా సంపదను దోచుకున్నటువంటి వాళ్ళు వదిలే ప్రసక్తి లేదు. నరేంద్ర మోడీ గారు చెప్పిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తున్నాం. అది ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి కుటుంబ సభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ ఎవరైనా సరే పేద ప్రజల కష్టార్జితాన్ని దోచుకున్నటువంటి ఏ వ్యక్తులను కూడా భారతీయ జనతా పార్టీ వదిలే ప్రసక్తి లేదని సందర్భంగా మనం చేస్తున్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీని కూడా కోరుతా ఉన్నాం, మీరు తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు, తెలంగాణ ప్రజలు ఓట్లు అడిగే ముందు మీరు 6 గ్యారంటీలు అమలు చేయలేదు కాబట్టి మీకు ఓట్లు అడిగే నైతిక హక్కు లేదు. తెలంగాణ ప్రజలను కూడా కోరుతా ఉన్నాను, కాంగ్రెస్ పార్టీ నిలదీయండి. 100 రోజుల్లోగా 6 గ్యారంటీలు అమలు చేస్తామన్నారు కదా,
हुआ मोदी जी के कारण हुआ। यहाँ के नेशनल हाईवे हो, यहाँ के इंफ्रास्ट्रक्चर डेवलपमेंट हो, यहाँ के ह्यूमन डेवलपमेंट हो, मोदी जी के कारण हुआ। ऊपर से बीआरएस के जितने सारे मंत्री रहे, खास करके मेदक से हरीश राव जो मिनिस्टर थे, यहाँ की यूनिवर्सिटी भगा के कौन लेके गया? हरीश राव जी लेके गया। यहाँ से मुझे लगता है कि वन देवता वन दुर्गा देवी के लिए जो डेवलपमेंट फंड आने वाला था, जो यहाँ से कौन लेके गया? ये बीआरएस का मिनिस्टर लेके गया। अभी बीआरएस ने टिकट किसको दिया है? यहाँ से जो पैसे कलेक्ट कर रहा था उस कलेक्टर को दिया है। दिया है क्या नहीं दिया है? तो उसको घर भेजना है कि नहीं भेजना है? वो कलेक्ट ज्यादा करता था, उसको पहले एमएलसी बना दिया। अभी उसको ज्यादा कलेक्शन करना चाहिए, इसलिए उसको एमपी करना चाहते हैं, लेकिन उसको कहाँ भेजना है? घर भेजना है। और रघुनंदन जी को दिल्ली भेजना है। यहाँ की अभी जो कांग्रेस पार्टी है, यहाँ के जो रेवंतनाथ रेड्डी जी करप्ट सीएम है, इसने टिकट जो करप्ट और लैंड स्कैम में है इनको दिया है। इसने टिकट से जो पैसा दिया उससे ज्यादा पैसा इंडस्ट्रियलिस्ट से जमा किया है। इनको भी घर भेजना है। इनको यहाँ के कॉन्स्टिट्यूंसी का कुछ पड़ा नहीं है, इसीलिए यहाँ का विकास कौन कर सकता है? तो एडवोकेट अपने रघुनंदन कर सकता है। इसीलिए मैं आपको कहने के लिए आया हूँ कि माननीय मोदी जी जो विकास कर रहे हैं, जो विकास नारी शक्ति, युवा शक्ति, किसान शक्ति और गरीब कल्याण, माननीय मोदी जी किसी जात और धर्म।